నేను భక్షాలు చేస్తున్నాను, బెల్లం పాకం చేస్తున్నాను కదా. ఎలా చేయాలంటే కొంతమంది వేరేలాగా చేస్తారు, నేనైతే ఈసారి ఇలాగా చేస్తున్నాను. ఇది పిండి ఉంది, దీంట్లో కొంచెం పసుపు, నెయ్యి ఇంకా కలిపి పెట్టేసాను. కొన్ని ఉండలు కూడా చేసేసాను. ఇది బెల్లం పాకం అవుతుంది. ఈ నేను ఈ మన శనగపిండి పప్పు ఉంటాయి కదా, రాత్రి నానబెట్టి పొద్దుగాల బాగా ఉడకబెట్టి మిక్సీ పట్టేసాను. ఈ బెల్లం పాకం అయిపోయింది. దీంట్లో కలిపేసి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా. మీరు కూడా ట్రై చేసి చూడండి. నెయ్యి కూడా పెట్టాను దీంట్లో. బెల్లం పాకంలో కొంచెం నెయ్యి కూడా పెట్టాలి ఫస్ట్లో, ఎందుకంటే నా ఫోన్లో నేను ఛార్జింగ్ లేకుండే, అందుకని అన్నీ క్లియర్గా చూపిస్తాను నేను. కొన్ని చూపిస్తున్నాను. నార్మల్గా నేను కేజీది చేస్తున్నాను ఆల్రెడీ భక్ష్యాలు. ఇప్పుడు హాఫ్ కేజీ చేస్తున్నాను, తర్వాత హాఫ్ కేజీ చేస్తాను. నీట్గా వస్తుందారా? బాగా కలిపేసి కింద పెట్టేసేయాలి అంతే. ఎందుకంటే మనం భక్షాలు చేసినప్పుడు అది పప్పు పప్పు చాలా ఇబ్బందిగా అవుతుంది, అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. నేను ఇలా ట్రై చేసింది 2-3 సార్లు ట్రై చేశాను, అందుకని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను వీడియో చేసి. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, ఇంకా స్మూత్గా కూడా ఉంటుంది. నేను ఏమైనా 2-3 సార్లు ట్రై చేసి వీడియో తీస్తాను, ఓకే అని తీసుకుని తీయను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా చాలా జల్దీగా అయిపోతుంది. ఇట్లా ఉండలు ఉండలు చేసి, ఇది కూడా ఉండలు ఉండలు చేసి టక టక చేసేసేయచ్చు. చాలా. ఇక నెయ్యి ఒక కప్పు పెట్టేసాను. నెయ్యి ప్యూర్ నెయ్యి ఉంది, మా ఊరు నుంచి తెచ్చిన.
ఉగాది పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఎందుకంటే మనం పిండి వంట అన్నీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. అందుకని పెట్టిస్తున్నాను. నా కోరిక కొత్త పండుగ, కొత్త కొత్త సంవత్సరం మా తెలుగులో, మన తెలుగు సాంప్రదాయంలో ఈ మన కొత్త సంవత్సరం అంటారు కదా, అది మన దాంట్లో ఉగాది పండుగ కొత్త సంవత్సరం అన్నమాట. అందుకని అన్ని రకాలుగా బాగుండాలి అని నా కోరిక, అందుకని చేస్తున్నాను. దాంట్లో కొంచెం ఇలాంచి పౌడర్, ఇంకా ఈ సోంపు ఉంటాయి కదా, అది కూడా పెట్టాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్యాన్తో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
దిగంబర దిగంబర
దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
బ్రహ్మ విష్ణు మహేశ్వర
శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర. మనకు చాలు కదా.
ఇప్పుడు మా మమ్మీ చేసింది బక్షలు. ఇక మొత్తం సామాన్లు.
నీ ఫేస్ కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది, నీ ఫేస్ కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది.
ఓకే, ఎందుకు అనిపిస్తుంది?
మనం ఈ గ్యాడ్జెట్ని తెచ్చింది మా మమ్మీ. కానీ గ్యాడ్జెట్ అనుకోకండి, ఆర్డర్ చేసిన కదా మమ్మీ?
అవును బేట.
ఇప్పుడు గ్యాస్ ఆన్.
చిన్న మంట ఉండాలి.
చిన్నది చంకిల అందేసి నవ్వుతే జాగులు తుడి తన పైన పెట్టి.
ఇది ఇప్పుడు వేడి అవుతుంది.
దీంట్లో ఏం చేయను, పేపర్ని దీంట్లోనే వేసేస్తాను దబ దబ.
ఇది నెయ్యి. ఆహా, ఇది నెయ్యి.
కానీ తింటే నూనె లాగా కనిపిస్తుంది.
అది పసుపు కలర్ ఉంది కదా, ఇలా కనిపిస్తుంది.
అది పసుపు కలర్ది గిన్నె, ఆ గిన్నె కాదు కటోరీ, అందుకని కనిపిస్తలేదు.
తెలుసు, చెప్పిన ఇంకా ఏంటి. ఇది చల్లారాక కొంచెం గట్టి పడుతుంది.
మేము తిని చెప్తాం, మీరు స్కిప్ చేయొద్దు కదా మమ్మీ?
ఉండలు చేస్తా, ఎందుకంటే నాకు తొందరగా ఎక్కువ ఉంది, జల్దీ జల్దీ చేయాలని, అందుకని జల్దీ చేస్తాను.
చేస్తామో చేయమో కానీ తెలియదు నాకు కూడా, మా మమ్మీ చెప్తుంది.
ఎందుకంటే కర్చకాయలు కూడా చేయాలి. అగో అన్ని సామాన్లు పెట్టుకున్నాను.
ఇదిగోండి.
రెండు నూనె, ఇది ఇది
చక్కెర డబ్బా కూడా నిండి ఉంది, అన్నీ ఉన్నాయి. లేట్ అవుతుంది, అందుకని తొందరగా చేస్తున్నాను.
ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంది, మీకు కూడా చూపిస్తాం మా డాన్స్ ప్రోగ్రామ్ మా పెద్దోళ్ళది కదా మమ్మీ? చూడండి, ఇప్పుడు మా మమ్మీ చేస్తాది భక్షాలు.
ఇది ఒక మషిన్ తెచ్చింది మా మమ్మీ, ఆర్డర్ చేసింది.
సరే, రాలేదురా దీంట్లో.
అరే, ఖరాబ్ అవుతుంది.
నేను చేతి నుంచి చేస్తాను.
కొంచెం.